Visakha పశ్చిమ నియోజకవర్గం గోపాలపట్నం కుమారి కళ్యాణ మండపంలో ఘనంగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క జయంతి వేడుకలు. గోపాలపట్నం కుమారి కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య స్టేట్ ప్రెసిడెంట్ గునిశెట్టి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క జయంతోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ నేపథ్యంలో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించారు. ఈ కార్యక్రమంలో అమ్మవారికి పూజా కార్యక్రమం, కుంకుమార్చన, కలశారాధన, పంచామృత అభిషేకం, పుష్పార్చన, పూజా కార్యక్రమం జరిగిన అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. ఆర్యవైశ్య స్టేట్ ప్రెసిడెంట్ గునిశెట్టి శ్రీనివాసరావు మాట్లాడుతూ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క జయంతి ఉత్సవాలు ఈరోజు గోపాలపట్నంలో జరుపుకోవడం చాలా గర్వంగా ఉందని అన్నారు. అదేవిధంగా మాకు గోపాలపట్నం, ఎన్ఏడి కొత్త రోడ్, వేపగుంట, నార్వా పరిసర ప్రాంతాల్లో నివాసం ఉంటున్న ఆర్యవైశ్యులకు అమ్మవారి యొక్క దేవాలయం లేదని, అదేవిధంగా త్వరలో ఎక్కడో దగ్గర స్థలాన్ని సేకరించి వచ్చే సంవత్సరం కల్లా అమ్మవారి ఆలయం కడతామని అనుకుంటున్నామని, అదేవిధంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు మాకు ఉండాలని కోరారు. పూజా కార్యక్రమం అనంతరం దంపతులకు తాంబూలాలు సమర్పించారు.
మోదకహస్త గజానన, మోదకహస్త గజానన, మోదకహస్త గజానన, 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 గజానన.
పుడుతాతో బడేటకై పుష్పాలుందాము, అండగా నీవు మాకు ఉండాలని దండని మెడలో నావేశామమ్మ పూల దండని. దోషము తొలగించవని పసుపు గండాలు బాపుదమని గంధమాపించాము, చింతల తొలగించెవని దిండోరము దిద్దాము చింతల తొలగి.
ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆర్య వైశ్యుల కులదైవం, వైశ్య కుల జాతి పుట్టినది అమ్మవారి వాసవి కన్యకా పరమేశ్వరి చరిత్ర వల్లే పుట్టింది. ఈరోజు ఆ అమ్మవారి జయంతిని పురస్కరించుకొని గోపాలపట్నం ప్రాంతంలో అందరి సమక్షంలో మహిళలు, పురుషులు, కుటుంబ సభ్యులు అందరితో ఈరోజు కుమారి కళ్యాణ మండపంలో సామూహికంగా అందరితో వ్రతము, పూజ, ప్రసాద వితరణ, చందనాది తాంబూలాలు, అమ్మవారి ఆశీస్సులు అందరికీ కూడా, కుటుంబాలకి, ఆర్యవైశ్యులందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు కలగాలని ఈరోజు ఇక్కడ ప్రాంతంలో పెట్టడం జరిగింది.
అందరికీ జయవాసవి.
గోపాలపట్నం ప్రాంతంలో మాకు ఇక్కడ ఆలయం, కళ్యాణ మండపం లేదు కాబట్టి ఈ కళ్యాణ మండపంలో పెట్టడం జరిగింది. కళ్యాణ మండపం ప్రాంగణం వచ్చే సంవత్సరం లోపు ఒక ఆలయంలో పెట్టుకునే భాగ్యాన్ని అమ్మవారు ఆశీస్సులతో మాకు కలగాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అష్టోత్తరము, సహస్ర పారాయణ, అమ్మవారి లలితా సహస్రము ఆశీస్సులు అన్నీ కూడా చేసుకొని ఆడవాళ్ళందరికీ కూడా తాంబూలాలు ఇచ్చి అందరినీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఆ కుటుంబాలకి వాళ్ళందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలన్నీ కూడా కలగజేయాలని చెప్పి ఇందులో భాగంగా అమ్మవారి పాటలు, అలాగే అమ్మవారికి నృత్య ప్రదర్శన కూడా చేయడం జరిగింది. ఈరోజు మహిళలందరూ కూడా భారీ ఎత్తున పాల్గొని అమ్మవారి పూజా కార్యక్రమం అందరూ కూడా నిర్వర్తించి చక్కటి కార్యక్రమంలో అందరూ కూడా ఆహ్లాదవంతంగా సేదతీరి అమ్మవారిని స్మృతి చేసుకుంటూ ఆ కుటుంబాలన్నిటికీ కూడా అమ్మవారి ఆశీస్సులు కలగాలని చెప్పి కోరుకుంటూ అందరూ కూడా పూజలు నిర్వర్తించి జయప్రదం చేశారు. అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీస్సులు అనుగ్రహాన్ని కూడా ప్రతి కుటుంబానికి, వైశ్యులు అందరికీ కూడా కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాసవి జై వాసవి కన్యకమ్మ.
జై వాసవి.